ఐదు వందల రోజులైన హామీల అమలేది? కాంగ్రెస్ గుండెలదిరేలా ఇంటి పండుగకు దండు కదలాలే. డిక్లరేషన్లు గ్యారంటీల పేరిట మోసం, ఓటేసిన ప్రజలకు కాంగ్రెస్ దోకా కేటీఆర్. పెద్దోళ్ళ ఆస్తులను కాపాడేందుకే హైడ్రా, డబ్బులు లూటి చేసేందుకే మూసీ ప్రాజెక్ట్. కొత్త రేషన్ కార్డు రాలే, ఒక ఇల్లు కట్టలే. నాడు అవార్డులు, నేడు అవమానాలు. ప్రజలు మళ్ళీ కేసీఆర్ని కోరుకుంటున్నారు. కేసీఆర్ ఆనవాళ్లు చెరపడం అసాధ్యం. గులాబీ జెండానే తెలంగాణకు అండ. రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావడం ఖాయం. బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం తథ్యం. B R S working president K T R. K T R సమక్షంలో బీఆర్ఎస్లో చేరికలు. ఈ కొత్త చేరికలు ఏం కాదు, అటు రుకినోళ్ళే మళ్ళీ వెనక కూరికెత్తాను, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఫిబ్రవరిలో ముప్పై ఒకటి రాదు, రుణమాఫీ కాదు. రుణమాఫీ అయింది, పదహారు వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు అయింది, కానీ మొత్తం జరగలే, మొత్తం జరగలే. మొత్తం ఫస్ట్ నలభై ఒక్క వేల కోట్లు అని చెప్పిండ్రు revanth reddy గారు. నలభై ఒక్క వేల కోట్లను ఏకకాలంలో చేసి పడేస్తాం మేము, రుణమాఫీ చేసి రైతుల గుండె బరువును తగ్గిస్తామన్నారు. ఆ నలభై ఒక్క వేలు కోట్లు కాస్త ఆఖరికి ముప్పై ఒక్క వేల కోట్ల కాడికి వచ్చింది. ఆ ముప్పై ఒక్క వేల కోట్లు కాస్త ఆఖరికి పదహారు పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చిండ్లు. ఇంకా పద్నాలుగు వేల కోట్లు ఇంకా రైతు రుణమాఫీ చేయవలసి ఉన్నది. అయితే గతంలో కేసీఆర్ హయాంలో కూడా రుణమాఫీ చేసిండ్లు, వాళ్ళు పన్నెండు వేల కోట్లు చేసిండ్లు. వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువగా ఒక నాలుగు ఐదు వేల కోట్లు చేసిండ్లు అంతే. అయితే కేసీఆర్ మేము రుణమాఫీ చేసినామని చెప్పుకోవడంలో విఫలమైపోయిండు, ఆ నాయకులు విఫలమైపోయిండు. కాబట్టి ఫిబ్రవరిలో ముప్పై ఒకటి రాదు, తెలంగాణలో రైతు రుణమాఫీ కాదు అని ఒక సెటారికల్ కామెంటు ఇక్కడ మనకు కేటీఆర్ గారు వేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే ఐదు వందల రోజులు అయింది కానీ హామీలు పూర్తి స్థాయిలో అమలు కాలేదు అంటున్నారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు వీళ్ళు. నాలుగు వందల ఇరవై హామీలకు ఐదు వందల రోజులు గడిచింది, ఐదు వందల రోజులు గడిచింది. కాబట్టి ఈ నాలుగు వందల ఇరవై హామీలలో ప్రధానంగా వీళ్ళు చర్చకు పెట్టింది ఏంటిది? ఆరు గ్యారంటీలు. ఆరు గ్యారంటీలతోటి తెలంగాణ అద్భుతమైపోతుంది, తెలంగాణ ప్రజల బతుకులు అద్భుతమైపోతుందని నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ ఈ ఆరు గ్యారంటీలలో ఉన్న పదమూడు హామీలలో ఏ ఒక్క హామీ కూడా సంపూర్ణంగా నెరవేర్చలేదు వీళ్ళు. ఏ ఒక్క హామీ కూడా సంపూర్ణంగా నెరవేర్చలేదు. ఓ రెండు వందల యూనిట్ల కరెంటు కాడికే వద్దాం, ఎన్ని కుటుంబాలకు ఇస్తానో రెండు వందల యూనిట్ల కరెంటు తెలియదు. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఇప్పటివరకు అప్లికేషన్లు తప్పించి ఎవరు లబ్ధిదారులో కనీసం చెప్పలేదు. నాలుగు వేల పింఛన్లు అన్నారు, నాలుగు వేల పింఛన్లకు అసలు దిక్కే లేదు. ఏడు వేల ఐదు వందల రూపాయలు అన్నారు రైతు భరోసా, అది దిక్కే లేదు. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు అన్నారు, కౌలుదారులకు పన్నెండు వేల రూపాయలు అన్నారు. రైతు కూలీలకు ఐడి కార్డులు అన్నారు, మళ్ళా ఇదే సాగు చేసుకునే కౌలుదారులకు కూడా ఇస్తామన్నారు. దేనికి లేదు.
ఒక్క ఫ్రీ బస్సు పెట్టిండు, ఆడోళ్ళు పొట్టు పొట్టు తన్నుకునే కాడికి తీసుకొచ్చిండు, పొట్టు పొట్టు తన్నుకుంటారు. కాబట్టి ఇక అప్పుడేమో కేసీఆర్ పాలనేమో రాష్ట్రానికి అవార్డుల మీద అవార్డులు వస్తే, ఇప్పుడు revanth reddy గారి హయాంలోనేమో అవమానాల మీద అవమానాలు ఈ రాష్ట్రం మూట కట్టుకుంటున్నది అనేది ఇక్కడ కేటీఆర్ చెప్తున్నాడు. ఇక ప్రజలు కేసీఆర్నే కోరుకుంటున్నారు అంటే కోరుకుంటున్నారా లేదా అనేది ఇంకొక మూడు సంవత్సరాలు గడిస్తే చెప్పలేము. అయితే మీరు కోరుకోవడంలో తప్పేం లేదు, కేటీఆర్ గారు కేసీఆర్ గారు మళ్ళీ రావాలని మీరు కోరుకోవడంలో తప్పులేదు. అయితే కేటీ కేసీఆర్ ఆనవాళ్ళు చెరపడం అసాధ్యం అని అది అది జరగని ముచ్చటలే. తెలంగాణ అనే ప్రాంతం ఉన్నన్ని రోజులు దానికి వెంటనే తెలంగాణ అనగానే కేసీఆర్ పేరు గుర్తుకొస్తుంది. అది కేసీఆర్ ఆనవాళ్ళను చెరపడం అనేది అసాధ్యం అది.